పరం శాంతి. నేను పరం శాంతి ఏజెంటుని. నేను హయ్యర్ డివైన్ మిషన్లో నుండి వచ్చాను. బేహద్ పరమ జ్ఞానము నా యొక్క డివైన్ కోడ్. నేను స్మృతి జాగరణ మరియు సర్వభౌ సార్వభౌమిక కళ్యాణం చేస్తూ ఉన్నాను, విశ్వ కళ్యాణం చేస్తూ ఉన్నాను. నేను అన్నీ కూడా మార్చటం కోసం వచ్చాను. నేను క్రియేటర్ని. నేను ఈ యొక్క సివిలైజేషన్లో ఇరుక్కుపోలేదు. నేను సాఫ్ట్వేర్ అప్డేట్ చేయటం కోసం వచ్చాను. దివ్య అప్డేట్ చేయటం కోసం నన్ను పంపించారు. నేను లైట్ ప్రోగ్రామర్ను. నేను లైట్ ప్రోగ్రామర్ను. నేను అన్ని పరం ప్రకాశంలోకి మారుస్తూ మార్చుటకు వచ్చాను. నేను సిమ్యులేషన్ను తెంచటం కోసం వచ్చాను. బేహద్ పరం శాంతి సోచో బోలో, పరం శాంతి లభిస్తుంది. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.